ఈ సంస్థను ఆశీర్వదిస్తూ ఈ సంస్థ ఎదగాలని, ఈ సంస్థ చేతుల మీదుగా ఎన్నో కార్యక్రమాలు ముందుకు సాగాలని ఆశీర్వదిస్తున్నటువంటి మహానుభావులు ఎందరో, వారందరికీ చేతులెత్తి సుమిత్రా కళా సమితి నమస్కారాలు తెలియజేసుకుంటుంది, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటుంది. అందులో ముఖ్యంగా కొన్న చెన్నారావు గారు, చెన్నముడు చారిటబుల్ ట్రస్ట్ వారు, కొంచాడ భాగ్యలక్ష్మి సంతోష్ సోమేశ్వరరావు గారు చారిటబుల్ ట్రస్ట్ వారు, అందరూ ప్రసాద్ సంతోష్ సోదరులు వరం రెసిడెన్సీ వారు, గుమ్మా నగేష్ గారు బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులైనటువంటి వారు, రెడ్డి వీర వెంకట శ్రీనివాసరావు గారు అధ్యక్షులు state rice millers association, Bhaskar Narasingha Sharma గారు ప్రముఖ సంస్కృతాంధ్ర పండితులు, జేడిఎస్ ప్రసాద్ గారు ఢిల్లీ వాస్తవ్యులు, తుమ్మల గజపతి గారు అవోపా కళ్యాణ మండపం శ్రీకాకుళం యాజమాన్యం, Undavalli Srinivasa Swamy Gupta managing partner Aditya minerals వారు, వంగటి పాపారావు గారు ఆదిత్య ఎలక్ట్రికల్స్ సంస్థ వారు, అలాగే ఇప్పిలి జోగారావు గారు, శ్రీమతి వేణురత్న గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, వీరందరూ ఈ సంస్థని నిరంతరం ఆశీర్వదిస్తూ ముందుకు నడవాలనేటటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సంస్థలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తుల పేర్లు కొన్ని మీకు ముందు మనవి చేస్తాం. ముందుగా గౌరవాధ్యక్షులు నేను పరిచయం చేశాను మా డాక్టర్ కొంచాడ సోమేశ్వరరావు గారు, అలాగే సంస్థకు అధ్యక్షులైనటువంటి ఇప్పిలి శంకర శర్మ గారు, ప్రధాన కార్యదర్శిగా గుత్తు చెన్నారావు గారు, కోశాధికారిగా శ్రీ నక్క శంకర్రావు గారు, ఉపాధ్యక్షులుగా శ్రీ మండవల్లి రవి గారు, కిలాన్ ఫల్గుణరావు గారు, లీగల్ అడ్వైజర్గా దండుగుల పార్థసారథి గారు, కార్యనిర్వాహక కార్యదర్శులుగా డాక్టర్ ములఖండం శ్రీనివాసరావు, డాక్టర్ తిమ్మరాజు నీరజా సుబ్రహ్మణ్యం గారు, అలాగే సలహాదారులుగా ఎంసి దాస్ గారు, ఉపకోశాధికారిగా కుంక్యాన మురళీ గారు మురళీధర్ గారు, కార్యదర్శులుగా మెట్ట పోలనాయుడు గారు, పిఎన్ శాస్త్రి గారు, సంయుక్త కార్యదర్శులుగా వివిఆర్ మూర్తి గారు, కొమ్మనాపల్లి సురేష్ గారు, వీరితో పాటుగా తుంబల గజపతి గారు, ప్రధాన విజయరామరాజు గారు, మల్లెమంగళ రాజు గారు, జి రాజు వెంకట్, మావూరు కృష్ణారావు గారు, శ్రీమతి వరలక్ష్మి గారు, పూజ గారు, జ్యోతి ప్రసన్న గారు, ఎం లక్ష్మి గారు మరియు సంగీత గారు, వీరందరూ ఈ సంస్థలో సభ్యులుగా ఉండి సంస్థ ముందుకు సాగడానికి సహకరిస్తున్నటువంటి పెద్దలను మరోసారి సభకు పరిచయం చేసుకుంటూ కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభించుకుందాం. ఈ ఐదు రోజుల పాటు జరగాల్సిన కార్యక్రమంలో ఉదయం ప్రారంభమైన సభ సుమారు ఒంటి గంట వరకు సాగుతుంటుంది ప్రతిరోజు. అలాగే సాయంత్రం రెండవ పూట సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించి ఎనిమిది గంటల వరకు సాగబోతుంటుందని మనం చేసుకుంటున్నాం. అలాగే ప్రతిరోజు ఇదే సమయాలు నడుస్తాయని జరుగుతూ ఉంటుందని ముందుగా సభకు విన్నవించుకుంటూ ప్రతిరోజు కార్యక్రమంలో ప్రముఖులైనటువంటి పెద్దల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వారిని స్మరించుకుంటూ ఆ సభని వారికి అంకితం చేసేటట్టుగా ప్రణాళిక వేయడం జరిగింది. ఆ ప్రముఖమైన వ్యక్తులు ఎవరెవరు అనేది మీకు ఏ పూటకు ఆ పూట మేము వేదిక మీద తెలియజేస్తాం. ఆ ప్రముఖుల యొక్క ఆశీస్సులు నిరంతరం మా సభకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ, సాహితీవేత్తలందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు సభ అంకితం చేసే ముందు సభను సభకు వేంచేయాల్సిన ప్రముఖులందరినీ ముందుగా మేము ఆహ్వానం పలుకుతాం. సంస్థకి గౌరవాధ్యక్షులైనటువంటి డాక్టర్ సోమేశ్వరరావు గారు, ఐటమ్ ఇంజనీరింగ్ కళాశాల వ్యవస్థాపకుల వారు, వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. డాక్టర్ సోమేశ్వరరావు గారు మా సంస్థ గౌరవాధ్యక్షులు, వారిని వేదిక మీద ఆహ్వానం పలుకుతున్నాం. ఈనాటి సభకు అవధాన అసమాన అవధాన సార్వభౌమ ప్రముఖ సాహితీవేత్త అచ్చ తెలుగు అవధాని బ్రహ్మశ్రీ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు వేంచేస్తారు. వారిని ఈరోజు సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరి ఉన్నాము. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో అతిథులు చాలామంది వారి వారి అవకాశాలు బట్టి వారు ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకులు వీరందరూ రావాల్సి ఉంది. వారు వారి సమయాన్ని బట్టి వారు వస్తారు. అప్పుడు ఆహ్వానం పలుకుతాను మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం శ్రీకాకుళంలో స్టేట్ యూనివర్సిటీ ఒకటి ఉన్నది. ఆ యూనివర్సిటీలో వివిధ పదవులు అలంకరించి ఈరోజు పదవి విరమణ చేసి విశ్రాంతి జీవితం గడుపుతున్నటువంటి ప్రొఫెసర్ గుంట తులసిరావు గారు, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారు ఈ యూనివర్సిటీకి రిజిస్ట్రార్గా పనిచేసి సేవలందించినటువంటి మహానుభావులు, డీన్ అకాడమిక్ చూశారు. ఇలా చాలా చాలా పదవులు వారు ఈ యూనివర్సిటీలో సేవలు అందించి చాలా మంచి అందరి హృదయాలలో నిలబడినటువంటి వ్యక్తి మా తులసిరావు గారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి శ్రీ సూర శ్రీనివాసరావు గారు, ప్రముఖ వ్యాపారవేత్త, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం శ్రీనివాసరావు గారిని. ఈరోజు ఎమ్మెల్యే గారు అయినటువంటి గొండు శంకర్ గారు, అలాగే ప్రముఖమైనటువంటి మంత్రులు వీరందరూ రావాల్సింది, వారు వేంచేస్తారు. ముందుకు నడిపించవలసిందిగా మేము కోరగానే మా మాటను మన్నించి మమ్మల్ని అభినందించడానికి వచ్చేసినటువంటి శ్రీ పేరి రవికుమార్ గారు, బ్రహ్మశ్రీ పేరి రవికుమార్ గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. ప్రముఖ సాహితీవేత్త, విశాఖపట్నం నివాసి చింతా రామకృష్ణరావు గారు వచ్చారు. వారికి వారి స్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ప్రతి రోజు ప్రతిరోజు మాతో పాటు ఉండి ఈ ఐదు రోజులు జరిగేటటువంటి ద్విశతావధాన కార్యక్రమాన్ని దర్పణం ఛానల్ వారు, టీవీ వారు నిరంతరం ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు. దయచేసి దాన్ని కూడా మీరు ఆస్వాదించవచ్చు. దర్పణం ఛానల్ వారికి మా సూర్యనారాయణ స్వామి దేవస్థానం తరపున, సుమిత్ర కళా సమితి తరపున వారికి మరొకసారి ఆహ్వానంతో కూడినటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. దర్పణం టీవీ ఛానల్ వారు ఈ కార్యక్రమాన్ని నిరంతరం లైవ్ కార్యక్రమాన్ని ఇస్తున్నారు, ప్రత్యక్ష ప్రసారం. మేము వారితో మీడియా పార్ట్నర్స్గా మేము ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగాలని, అందరికీ తెలియాలనేటటువంటి, అందరికీ తెలుపు చేయాలనేటటువంటి ఈ కార్యక్రమం ఆశతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అభినందించడానికి వచ్చినటువంటి మా సురభి శంకర్ శర్మ గారు, ముఖ్యంగా వా ప్రతినిధి గారైనటువంటి వారికి, అలాగే వారు అవధానిగా సాహిత్య సేవ చేస్తున్నటువంటి పెద్దలు వారికి మరొకసారి స్వాగతం తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఈ కార్యక్రమంలో అరసవల్లి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు అయినటువంటి శ్రీ చంద్రశేఖర్ గారు, వారు కూడా ఈ కార్యక్రమంలో ఇప్పుడు ప్రత్యక్షంగా వారు లేకపోయినా, రాక మనకి ఇక్కడ కనిపించకపోయినా సరే వారి అభినందన ఆశీస్సులు సూర్యనారాయణ స్వామి దేవస్థానం తరపు మనకి అందిస్తున్నారని మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో జీ కమ్యూనికేషన్ మరియు సాయి కమ్యూనికేషన్ అధినేత శ్రీ చౌదరి గారు, ఎన్కే చౌదరి గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మా శ్రీకాకుళంలో నిరంతరం ఈ ఛానల్ కార్యక్రమాలు ప్రసారం చేసేటటువంటి వ్యక్తి మా ఎన్కే చౌదరి గారు, వారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. మా వెన్నుండి ఎన్నో కార్యక్రమాలు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దల వారు. ఈరోజు ఈ కార్యక్రమంలో మేము శీర్షిక నిర్ణయించుకున్నట్టుగా ద్విశతావధాన కళా విలాసం అపర్ణ ప్రతిభా కిరణ ద్యోతకం అనే శీర్షికతో ద్విశతావధానం ఐదు రోజుల పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో అవధానిగా ఇందులో పాల్గొనవలసిందిగా ఆహ్వానం పలుకుతూ డాక్టర్ బులుసు అపర్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా మనందరి హర్షధ్వానాల మధ్య వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారు ఇదివరకే సుమిత్ర కళా సమితి తరఫున శతావధానాన్ని వారు నిర్వహించడం జరిగింది. చాలా అత్యద్భుతంగా వారు నిర్వహించారు అని మనవి చేసుకుంటూ మరోసారి ఆ ఆ సరస్వతి అపర్ణ, ఆ సరస్వతి రూపంలో ఉన్నటువంటి అపర్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా అందరినీ మీ హర్షధ్వానాలతో కోరుతూ, అవధాన సార్వభౌములైనటువంటి పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు పెద్దలు వారిని వచ్చి సభాధ్యక్ష స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
వారిని నేను ఆహ్వానిస్తే ఆ చివరి నుంచి ఆ చివరిలోంచి పరిగెత్తుకుంటూ వస్తున్నారు వారు. పాలపర్తి వారు మరీ పాలపర్తి అయిపోతున్నారని మా చంద్రశేఖర శర్మ గారు అంటున్నారు. కుర్రాళ్ళలాగా పరిగెత్తుకుంటూ వచ్చారు. ధన్యవాదాలు. దయచేయండి, దయచేయండి, దయచేయండి. దీపోద్దీపన కార్యక్రమం అతిథులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
ఓం గణాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీరసాదనం. ఓం ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నమ్మి విరజం మమ పశోగుశ్చమహ్యమావహ జీవనం చ దిశో దిశ మానో హిపుంసేత్యాతవేదోగామస్తం పురుషం జగత్ అభిప్రదగ్నాగహి ప్రియా మా పరిపాలయ. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పరాయణం దీపేన వరదా దీపం సంధ్యా దీపం సరస్వతి సిద్ధిర్భవతి కళ్యాణి ఆరోగ్యం ధన సంపద సర్వసిద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే.
ధన్యవాదాలు. అమ్మవారి చిత్రపటానికి పూర్వపూర్ణం అలంకరించవలసిందిగా అతిథులందరినీ కోరుకుంటున్నాం.
ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీరామమిత్రేవతు యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. జంభరిపోపలోపమగజ ప్రచుర ప్రజయ ప్రశస్త వాగృంభిత కుంభితాగమ విశిష్ట గరిష్ట శబ్ద భేదనారంభ ప్రకృతింజ పదరాజిత రాగ పరాగ సౌరభావం ఫలితంబుగాక కనుపట్టి మితిందు కదమ్మ భారతి. శారద నీరజేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేళ రచితాచ లకాశ ఫణీశ కుంద మందార సుధావయోధి స్థిత తామర తామర వాహిని సుభాగారద మొక్కు నిన్ను మదిగానగ నిసగబైకు భారతి. అంబ నవాంబుజోజ్వల కరాంబుజశారద చంద్ర చంద్రికారంబ రచారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి మం కృపచూడు భారతి.
ధన్యవాదాలు.
పెద్దలందరికీ ఒకసారి డాక్టర్ పాలపర్తి శ్యామలాంబ ప్రసాద్ గారిని పండిత కండువాతో సత్కరించాలని కోరుతున్నాం. అలాగే సోమ శ్రీనివాసరావు గారు ప్రముఖ వ్యాపారవేత్త, ఈనాటి ఐదు రోజుల కార్యక్రమంలో సభా సంచాలకులుగా నిర్వహించబోతున్నటువంటి పెద్దలు పేరు రవికుమార్ గారిని కండువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ కార్యక్రమం.